Welcome back to SHIVA SAI ACADEMY. ఈ వీడియోలో మనం ట్రై మెథడ్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా ఇచ్చాడు, దానికి సంబంధించిన అకాడమీ ప్రూఫ్ అనేది ఎక్కడి నుంచి తీసుకున్నాడు అని చెప్పి ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం అనేది చేద్దాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో కూడా ఈ విధమైన కంటెంట్ అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. వాటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఆ డిస్క్రిప్షన్స్ ద్వారా మీరు ఛానల్లో ఈజీగా జాయిన్ అవ్వచ్చు. ఇది వచ్చేసి మనకి 149 క్వశ్చన్ వచ్చేసి మనకి 24th June TET paper 1కి సంబంధించింది. 24th June shift 2కి సంబంధించిన క్వశ్చన్ వచ్చేసి ఈ 149 క్వశ్చన్ అనేది ఉంది. ఇది వచ్చేసి విద్యా ప్రమాణాలకు సంబంధించిన క్వశ్చన్. మనం ట్రై మెథడ్కి సంబంధించిన విద్యా ప్రమాణాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన క్వశ్చన్ అనేది 149 క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక క్వశ్చన్ కనుక వెళ్తే, ఒక ఉపాధ్యాయుడు 4వ తరగతి విద్యార్థులను స్థానిక గ్రామ పంచాయతీ తీసుకువెళ్ళి దాని విధులను గురించి పంచాయతీ కార్యదర్శితో చర్చించేలా చేశాడు. ఈ కృత్యంతో మనం అభివృద్ధి చేయగల విద్యా ప్రమాణాలు ఏవి అని చెప్పి మనకు క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ విషయ అవగాహన, ఆప్షన్ బి సమాచార నైపుణ్యాలు, ఆప్షన్ సి ప్రయోగాలు అని చెప్పి మూడు రకాలైన ఇచ్చి ఈ మూడింటిలో మనం ఎన్ని విద్యా ప్రమాణాలను ఈ కృత్యం ద్వారా అభివృద్ధి చేయొచ్చు అని చెప్పి, మనకి క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆప్షన్ కనుక చూస్తే ఆప్షన్స్ ఒకటి ఏబిసి అని, బీసీ అని, ఏబి అని, ఏసీ అని చెప్పి ఇచ్చాడు. ఈ కృత్యం ద్వారా మనం ఎన్ని విద్యా ప్రమాణాలను అభివృద్ధి చేయగలము అంటే ఒకటి విషయావగాహన, అదేవిధంగా రెండవది సమాచార నైపుణ్యం అని చెప్పి ఈ రెండు రకాల విద్యా ప్రమాణాలు అనేవి మనం ఈ కృత్యం ద్వారా విద్యార్థుల్లో అభివృద్ధి చేయవచ్చు. దీనికి సంబంధించిన ప్రూఫ్ అనేది ఎక్కడ ఉంది అంటే మన డిఎల్ఎడ్ ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞానం, అదేవిధంగా బోధన అధ్యయనం సంబంధించిన క్వశ్చన్ బుక్, టెక్స్ట్ బుక్ ఉంది కదా మన అకాడమీ బుక్స్, దాంట్లో ఉందని చెప్పి ఈ క్వశ్చన్ యొక్క ప్రూఫ్ అనేది. ఇందులో చూసుకుంటే ఎవరిదైనా బుక్ ఉంటే కూడా చూసుకోండి, 91 పేజీ నెంబర్లో ఉంటుంది. దీనికి సంబంధించింది బుక్ మీ దగ్గర ఉంటే కనుక చూసుకునే ప్రయత్నం అనేది చేయండి. ఇక్కడ వచ్చేసి పరిసరాల విజ్ఞానం, దానికి సంబంధించిన విద్యా ప్రమాణాలు, అదేవిధంగా అభ్యసన సూచికలు. ఇందులో వచ్చేసి మనకి ముందు క్వశ్చన్లో ఏమిచ్చాడు, గ్రామ పంచాయతీకి తీసుకెళ్ళి వాటి విధులను గురించి పంచాయతీ కార్యదర్శితో చర్చించేలా చేస్తాడు. అంటే ఇక్కడ విద్యార్థులకి ఒక గ్రామ పంచాయతీ అనేది ఉంటుందని చెప్పి అందులో ఉన్న ఈ పనులు ఆ పనులు ఏవే పనులు చేస్తారని చెప్పి ముందుగా విద్యార్థులకు ఈ గ్రామ పంచాయతీ పైన ఒక అవగాహన అనేది వస్తుంది. అందుకని చెప్పి ఈ ముందుగా ఈ విషయ అవగాహన అనేది ఒక విద్యా ప్రమాణంగా మనం ఆన్సర్లో ఇవ్వడం అనేది జరిగింది. అది ఎలా ఉంటుంది ఈ అభ్యసన సూచికలు కనుక చూసుకుంటే, విషయ అవగాహన ఇందులో వచ్చిన అభ్యసన సూచికలు ఏముంటాయి? వివరించడము, పోల్చడము, ఉదాహరణలు ఇవ్వడము, వర్గీకరించడము, కారణాలు చెప్పడము, విశ్లేషణ, సంశ్లేషణ, అవగాహన, మూల్యాంకనము, చిత్రాలు, గ్రాఫ్ల ద్వారా వివరించడం. ఇవన్నీ కూడా ఈ విషయ అవగాహన విద్యా ప్రమాణాలకు సంబంధించిన సామర్థ్యాలు అనేవి ఈ విద్యా ప్రమాణం ద్వారా ఈ యొక్క సామర్థ్యాలు, ఈ యొక్క వీటిని మనం విద్యార్థుల్లో అభివృద్ధి చేయవచ్చు. ఇందులో అభ్యసన సూచికలు ఏమేమి ఉన్నాయి? వస్తువులు, విషయాల గురించి మాట్లాడడం, వివరించడం, ఉదాహరణలు ఇవ్వడం, రెండు అంశాల ఆధారంగా వర్గీకరించడం. అది ఎలా అంటే రంగు, ఆకారం, ఏదైనా రెండు అంశాల ద్వారా వర్గీకరించడం కానీ, కారణాలు చెప్పడం కానీ, లక్షణాల ఆధారంగా వర్గీకరించడం అనేవి ఈ యొక్క విద్యా ప్రమాణానికి అభ్యసన సూచికలుగా మనం తీసుకోవచ్చు. ముందుగా ఈ క్వశ్చన్లో వచ్చేసి ఏమి ఇచ్చాడు మనకంటే విద్యార్థులకి ఒక గ్రామ పంచాయతీ గురించి, వాటి విధుల గురించి అవగాహన అనేది వచ్చేలా ఈ క్వశ్చన్ ద్వారా మనకి విద్యార్థులలో, ఈ కృత్యం ద్వారా మనం విద్యార్థులలో ముందుగా విషయ అవగాహన అనేది అభివృద్ధి చేయవచ్చు. తర్వాత రెండవది కనుక చూసుకుంటే సమాచార నైపుణ్యాలు. సమాచార నైపుణ్యాలను కూడా మనం ఈ యొక్క కృత్యం ద్వారా విద్యార్థుల్లో అభివృద్ధి చేయవచ్చు. అది కూడా చూద్దాం. అది కూడా ఎలా ఇచ్చాడు నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ సమాచార నైపుణ్యాలు. సమాచార నైపుణ్యాలకు సంబంధించిన అభ్యసన సూచికలు ఏమేమి ఉన్నాయి? పరిశీలనలను ప్రశ్నించడం, పరిపృచ్ఛ, ఇంటర్వ్యూ, ప్రయోగాలు మొదలైనవి. అదేవిధంగా సమాచార విశ్లేషణ, పట్టికలు, గ్రాఫ్ల రూపంలో నమోదు, విశ్లేషణ, నివేదిక రాయడం, ప్రాజెక్టు పనులు. ఇందులో వచ్చేసి వీళ్ళు విద్యార్థులు ఏం చేస్తున్నారు? ముందుగా వాళ్ళకి గ్రామ పంచాయతీ గురించి ఒక అవగాహన అనేది ఏర్పడింది, అది విషయ అవగాహన అనేది ఏర్పడింది. తర్వాత దాని విధులను గురించి పంచాయతీ కార్యదర్శితో చర్చిస్తున్నారు. అంటే పంచాయతీ కార్యదర్శితో పరిపృచ్ఛ ఇంటర్వ్యూ అనేది చేస్తున్నారంటే దాని గురించి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి వాళ్ళు పిల్లలకు అడుగుతున్నారు. క్వశ్చన్స్ సంబంధించిన ఆన్సర్స్ అనేవి పంచాయతీ కార్యదర్శితో తీసుకుంటున్నారు. కాబట్టి ఇందులో సమాచార నైపుణ్యాలు కూడా మనకి అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ పైన కృత్యం ద్వారా మనకి విషయ అవగాహన, అదేవిధంగా సమాచార నైపుణ్యాలు, ఈ రెండు అనేవి కూడా మనకి విద్యార్థులలో అభివృద్ధి చేయగలం. దీనికి సంబంధించిన ఆన్సర్ కూడా చూడండి, ఏబి అదే ఇచ్చాడు. ఇది రైట్ ఆన్సర్గా మనం తెలుసుకోవాలి. అంటే ఈ విధమైన క్వశ్చన్స్ సంబంధించి మనం ఇప్పుడు చెప్పిన విధంగా కనుక మనం చదువుకునే ప్రయత్నం చేస్తే వీటికి సంబంధించిన ఒక మార్క్ అనేది మనకు ఖచ్చితంగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఈ విద్యా ప్రమాణాలకు సంబంధించింది నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ కూడా ఉంది, అదేందో చూద్దాం. ఇది మనకి 27th జూన్లో జరిగిన క్వశ్చన్, 150 క్వశ్చన్ వచ్చింది. 27th June shift 1లో వచ్చిన క్వశ్చన్ అనుకుంటాను. దీని క్వశ్చన్ ఏమిచ్చాడు అంటే నదీ కాలుష్యాన్ని నియంత్రించడం అనే దానిపై నినాదాలు రాయండి. ఈ ప్రశ్న లక్ష్యం ఏ విద్యా ప్రమాణాన్ని సాధించడం. అంటే నదీ కాలుష్యాన్ని నియంత్రించడం అనే దానిపై నినాదాలను రాయండి. నినాదాలను రాయండి అంటే ఈ ప్రశ్న యొక్క లక్ష్యం ఏ విద్యా ప్రమాణాన్ని సాధించడం. అంటే ఈ ప్రశ్న యొక్క లక్ష్యం ఈ విద్యా ప్రమాణాన్ని సాధించడం అని చెప్పి మనకి క్వశ్చన్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇందులో ఆప్షన్గా చూసుకుంటే ప్రశ్నించడం, పరికల్పన చేయడం, విలువలను అభినందించడం మరియు జీవ వైవిధ్యం పట్ల అవగాహన కలిగి ఉండడం, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టులు అని చెప్పి, అదేవిధంగా మ్యాపింగ్, చిత్రాలు గీయడం, నమూనాలను రాయడం, నమూనాలను తయారు చేయడం ద్వారా సమాచారం అందించడం. ఇందులో అందరూ మ్యాక్సిమంగా ఏమని అనుకుంటారు, నినాదాలను రాయండి అని అంటున్నాడు అని చెప్పి మనం ఏమనుకుంటాం, ఇందులో గీయడం, నమూనాలను తయారు చేయడం అని ఉంది కదా. ఇక్కడ దీన్ని ఆన్సర్ చేసే ప్రయత్నం ఎక్కువ మంది చేస్తారు, కానీ ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏమించడం, నదీ కాలుష్యాన్ని నియంత్రించడం అనే దానిపై నినాదాలను రాయండి అని చెప్పి అన్నాడు. అంటే ఇందులో వచ్చేసి మనకు వస్తుంది ఏంటి, విలువలను అభినందించడం మరియు జీవ వైవిధ్యం పట్ల అవగాహన కల్పించడం. ఎందుకు అంటే ఈ నది కాలుష్యాన్ని నియంత్రించడం అనే దానిపై నినాదాలు రాయాలి అంటే వారికి జీవ వైవిధ్యం పట్ల అవగాహన అనేది కల్పించడం అనుకోండి, దానికి సంబంధించిన నినాదాలను రాస్తే దాని ద్వారా విలువలు అనేవి అభినందించబడతాయి. అదేవిధంగా జీవ వైవిధ్యం పట్ల అవగాహన అనేది కల్పించడం అనేది దీనికి సంబంధించిన ఆన్సర్గా మనం తీసుకోవాలి. మ్యాథ్స్ అందరూ ఇక్కడ బోల్తా పడతారు, మ్యాపింగ్ అని చెప్పి, లేదా గీయడం, చిత్రాలు గీయడం కానీ నమూనాలను తయారు చేయడం, ఆ విధమైన ఆన్సర్ అని చెప్పి అక్కడ పెడతారు. బట్ అది రాంగ్ ఆన్సర్ అవుతుంది. దీనికి సంబంధించిన ప్రూఫ్ ఎలా ఉంది, ఎక్కడ ఉంది అని చూసుకుంటే ఇక్కడ చూడండి, ప్రశంస, విలువలు, జీవ వైవిధ్యం పట్ల స్పృహ, నిజ జీవిత వినియోగం. ఇందులో ఆనందకర సన్నివేశాలను అనుభవించడం అని చెప్పి అభ్యాస సూచికలుగా తీసుకోవచ్చు. తర్వాత తన చుట్టూ ఉండే పరిసరాలలో వివిధ సందర్భాలను ప్రశంసించడం అని చెప్పి, సౌందర్యాత్మక సన్నివేశాలలో పాల్గొనడం, ప్రకృతి విషయాలను ప్రశంసించడం, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన అభ్యసన సూచికలుగా మనం తీసుకుంటాం.
Thank you. Thank you for watching. Like, share, subscribe to SHIVA SAI ACADEMY.